Ready to move in premium triplex villas at Kollur A P R Projects.
టెక్నాలజీని వాడుకోవాలంటే టీడీపీ బాస్ chandrababu తర్వాతే ఎవరైనా అని ఊరికనే అనరు. ఇది చూస్తే అర్థమైపోతుంది. చెట్టు మీదున్న పిట్ట కన్నుపై అర్జునుడు ఏ రకంగా గురిపెట్టాడో ఆంధ్రప్రదేశ్ ఎన్నికలపై అంతలా ఫోకస్ పెట్టారు chandrababu. ఎన్నికల్లో తెలుగు తమ్ముళ్లు ఉత్సాహంగా పాల్గొనేలా ప్రోత్సహించేందుకు సరికొత్త ఆలోచనతో ముందుకొచ్చారు. ఆంధ్రాలో మారుమూల ప్రాంతాల నుంచి పెద్ద పెద్ద మహానగరాల్లో నివసించే వాళ్లలోనూ టీడీపీ ఫ్యాన్స్ ఉన్నారు. ఎంతో మంది అభిమానులు chandrababu జపం చేస్తూ ఉంటారు. లాస్ట్ టైం మిస్ అయినా ఈసారి బాబు గారు సీఎం అవ్వాల్సిందే అన్న పట్టు మీద ఉన్నారు. ఈ క్రమంలోనే Janasena బీజేపీతో పొత్తు పెట్టుకుని మరీ ఎన్నికల రణరంగంలో అడుగు పెడుతున్నారు అపర చాణక్యుడు. తెలుగుదేశం పార్టీని అన్ని వర్గాలకు చేరవేసేందుకు పార్టీ అనుబంధంగా పనిచేస్తున్న తెలుగు ప్రొఫెషనల్స్ వింగ్ ఒక వినూత్న ఆలోచనతో ముందుకొచ్చింది. తెలుగువారి ఆత్మగౌరవ ప్రతీక అంటూ వచ్చిన తెలుగుదేశం పార్టీ ఇప్పుడు మన లైఫ్ స్టైల్లోనూ భాగం అవబోతుందన్న నినాదంతో వస్తున్నారు. ఇందులో భాగంగా ఎల్లో కార్డ్ వెబ్సైట్ను అందుబాటులోకి తీసుకొచ్చారు. ఈ వెబ్సైట్ను chandrababu Naidu చుట్టం హీరో నారా రోహిత్ ఆవిష్కరించారు. ఎల్లో కార్డ్ వెబ్సైట్లో టీడీపీ థీమ్తో రూపొందించిన టీ షర్ట్స్, క్యాప్లు, బ్యాడ్జ్లు, కాఫీ మగ్లు అందుబాటులో ఉంటాయి. వాటిపై make Andhra great again, C B N again, బాబుతో నేను అని రకరకాల మోడల్స్లో రాసున్నాయి. వాటిని కావాల్సిన వాళ్ళు కొనుగోలు చేసుకోవచ్చు. పార్టీలో ప్రజల్లో ఐక్యతను చాటి చెప్పేందుకు ఈ ఎల్లో కార్డ్ తోడ్పడుతుందని తెలుగు ప్రొఫెషనల్స్ వింగ్ అధ్యక్షురాలు తేజస్వి పొడపాటి చెప్పారు. సార్వత్రిక ఎన్నికలకు రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారాలు మొదలవుతున్నాయి. టీడీపీ కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొంటూ తమ అభ్యర్థి గెలుపు కోసం పనిచేస్తున్నారు. ఊరేగింపులు, ర్యాలీలతో టీడీపీని ప్రజల్లోకి బలంగా తీసుకువెళ్లే ప్రయత్నం చేస్తారు. తెలుగుదేశం పార్టీ గుర్తు పసుపుతో నిండి ఉంటుంది కదా. ఈ క్రమంలో వాళ్ళంతా పసుపు పచ్చ చొక్కాలు, ప్యాంట్లు, టోపీలు, బ్యాడ్జులు పెట్టుకుని కనిపిస్తారు. ఎక్కడ చూసినా పసుపుమయంగా కనిపిస్తుంది. ఒకప్పుడు ఎవరికి వారు ఇటువంటి షర్ట్స్, టోపీలు ఆర్డర్ ఇచ్చి చేయించుకునేవాడు. ఇప్పుడు టెక్నాలజీ మారింది. అందరికీ ఆన్లైన్లో అందుబాటులోకి తీసుకొచ్చారు పసుపు దళం. టీ షర్ట్స్, బ్యాడ్జ్లు, సైకిల్ లోగోలు చాలా నైస్గా ఇప్పటికే ట్రెండ్కు అనుగుణంగా తయారు చేసి మరీ అందుబాటులో ఉంచారు. దీంతో ర్యాలీలు వెంట తిరిగే వాళ్లే కాకుండా సాధారణ అభిమానులు కూడా వీటిని పెట్టుకునేలా చేశారు. సాధారణ రేట్లోనే ఇవన్నీ అందుబాటులో ఉంచారు. ఇంత హంగు ఆర్భాటాలతో వస్తున్న chandrababu అండ్ కో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో సాధించే ఫలితాలపై క్యూరియాసిటీ ప్రజల్లో రోజు రోజుకు పెరుగుతోంది. చూద్దాం మరి ఏమవుతుందో.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.